కరెంటు మీటర్లు, ఇంటి పన్నులు, ఇంటి పన్నులు, నీళ్ళ పంపులకు బిల్లులు, నీటి పన్నులు ఇవ్వాలి, నీటి పన్నులు. కార్యదర్శి మహేష్ పై కార్యదర్శి మహేష్ పై పువ్వాడ ఉదయ్ నగర్ గ్రామ కార్యదర్శిపై పువ్వాడ ఉదయ్ నగర్ గ్రామ కార్యదర్శిపై మహేష్ సెక్రటరీపై మహేష్ సెక్రటరీపై నా పేరు బుకే ఉపేంద్రబాయి, మాది పువ్వాడ ఉదయ్ నగరు.
చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవాలి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పువ్వాడ ఉదయ్ నగర్ గ్రామస్తులు అంతా మన జాయింట్ కలెక్టర్ గారిని కలవటం జరిగింది. పువ్వాడ ఉదయ్ నగర్లో అక్కడ నివసించి ఉండే వాళ్లకు ఇంటి పన్నులు ఇవ్వకుండా లేని వాళ్లకు, అక్కడ ఇల్లు లేని వాళ్లకు, అసలు ఆ ఖాళీ స్థలాలకు ఇంటి నెంబర్లు, కరెంటు మీటర్లు ఇస్తున్నారు. అక్కడ ఉండి 12 సంవత్సరాల నుంచి నివసించే వాళ్లకు ఇంటి నెంబర్లు కానీ కరెంటు మీటర్లు కానీ వాళ్ళు పోయి అడిగితే లంచం అడుగుతున్నారు. డబ్బులు ఇస్తేనే మీకు ఇస్తాం, డబ్బులు ఇస్తేనే మీకు ఇస్తాం అని గతంలో రాంబాబు సెక్రటరీ ఇలాగే చేస్తే పంపించినాం. ఇప్పుడు మహేష్ ఖాళీ స్థలాలకి ఇంటి నెంబర్లు ఇచ్చి వాళ్ళకు కరెంటు మీటర్లు ఇచ్చి ఇక్కడ ఉన్న నివసించే వాళ్ళు పోయి అడిగితే అసలు ఆ గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర కూడా రానివ్వట్లేదు.
ఇంటి పనులు ఇస్తుండు. అవును, రానికుండా.
అలా కూర్చొని ఆయన ఇష్టారాజ్యంగా చేస్తుండు. మేము ఒకటే అడుగుతున్నాం, మహేష్ గారు మొత్తం దొంగ ఇంటి నెంబర్లు, దొంగ కరెంటు మీటర్లు, డబ్బులు తీసుకోవటం మొత్తం అక్కడ అన్యాయంగా చేస్తారు. వీళ్ళందరికీ మాకు ఆడ ఇంటి నెంబర్లు లేవు, కరెంటు మీటర్లు కూడా లేవు. అడగటానికి పోతే ఇట్లా డబ్బులు డిమాండ్ చేస్తుండ్రు. దయచేసి మీడియా మిత్రులారా, మేము మీకు ఒకటే కోరుకుంటున్నాం, మా పువ్వాడ ఉదయ్ నగర్లో ఇప్పటికైనా పేదలకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మాది పువ్వాడ ఉదయనగరం కాలనీ. నా పేరు సీమల నీల. మేము 10 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటుంటే ఇవాళ వచ్చి నోటీసులు మాదే అని నోటీసులు పంపిస్తున్నారు. ఎవరు పంపిస్తున్నారు? ఇది మాదే అని ఆయన పంపిస్తుండు. ఇదంతా చేసేది కూడా మహేష్ గారు, మహేషే చేస్తుండు, సెక్రటరీ మహేష్ చేస్తుండు. ఈ స్థలం 10 సంవత్సరాల నుంచి ఉంటుంటే ఇది మాదే అని నోటీసులు పంపిస్తుండు. వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.